Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. మన దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు. ఆయన బలము అపరిమితమైనది. ఆయన మహాబలము చేత మనల్నందరినీ కూడా పాప దాస్యములో నుండి ఆయన మనలను విడిపించినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుడు మనలందరినీ కూడా బలవంతులుగానే చేశాడు, శక్తివంతులుగానే చేశాడు. మరి దేవుడు మనల్ని బలవంతులుగా శక్తివంతులుగా ఆయన చేస్తే మనం ఎందుకు బలహీనులమయ్యాము, ఎందుకు మనము శక్తిహీనులుగా మార్చబడ్డాము అని ఆలోచిస్తే, దేవుని ఆజ్ఞను అతిక్రమించటము ద్వారా, ఆజ్ఞ అతిక్రమము పాపము గనుక పాపము మనిషిని బలహీనపరుస్తుంది, బలహీనుడిని చేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో మనము చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. మనమందరము బలహీనులమై ఉండగా క్రీస్తు మన కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. మనందరినీ బలవంతులుగా మార్చటము కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన సిలువ మరణాన్ని పొందారు. ఆయన సిలువ మరణము ద్వారా మనము బలవంతులుగా మార్చబడ్డాం, శక్తివంతులుగా మార్చబడతాం. అపోస్తుడైన పౌలు అంటాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి. మనము బలహీనులము, పాపాన్ని జయించలేము. ఏదైతే చేయకూడదనుకుంటున్నామో అది చేస్తే తప్పు అని తెలుసు కూడా మనము అదే చేస్తున్నాము. అట్టి బలహీనులను విమోచించటానికి యేసు క్రీస్తు ప్రభుల వారు బలవంతుడైనటువంటి దేవుడుగా ఆయన ఈ లోకానికి వచ్చారు. పాపము యొక్క బలము నుండి, మరణము యొక్క బలము నుండి, సాతాను యొక్క బలము నుండి ఆయన మనలను విడిపించినటువంటి దేవుడు. ఈరోజు మనం ఇంకా బలహీనులుగా ఉంటే మనము అపవాదిని ఎదిరించలేము, అపవాదిని మనము జయించలేము. దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా ఆయన తొక్కించును అని వాక్యము తెలియచేస్తున్నట్లుగా మన శత్రువైన అపవాది బలమును మనము జయించాలి అని అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనము ధరించుకుని మనము సాతానుని ప్రియులరా మనము ఎదిరించినప్పుడు సాతానుని మనము ఓడించగలుగుతాం, సాతానుని మనము జయించగలుగుతాం. ఈరోజు మనందరము కూడా మన శత్రువైన సాతానుని మనము ఓడించి జయం పొందాలనంటే మనందరము కూడా ఆత్మానుసారంగా బలవంతులుగా మనము మార్చబడాలి. ఈరోజు బలహీనులుగా ఉండడానికి గల కారణం పాపమని. పాపము ఒక వ్యక్తిలోనికి వస్తే ఆ పాప ఫలితము అతడు బలహీనుడిగా మార్చబడతాడు, బలహీనులుగా చేయబడతారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనందరము కూడా బలహీనులమని ఎరిగి బలవంతుడైన యేసునందు మనము విశ్వాసముంచి మన తప్పిదములను, మన యొక్క అపరాధములను, మన యొక్క బలహీనతలను దేవుని ఎదుట మనము ఒప్పుకున్నప్పుడు, అంగీకరించినప్పుడు దేవుడు తన మహాశక్తి చేత బలహీనతల నుండి విడిపించి మనలను బలవంతులుగా చేసే దేవుడు. అపోస్తుడైన పౌలు గారు మనందరము కూడా క్రీస్తు యేసునందు మనము బలవంతులుగా ఉండాలని ఈ ఉదయకాలం మనకి తెలియచేస్తున్నాడు. మనం ఎప్పుడు బలవంతులుగా మార్చబడతామంటే మన బలహీనతలను ప్రభు సన్నిధానంలో మనము ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు మన బలహీనతలన్నిటిలో నుండి ఆయన విడిపించి మనల్ని బలవంతుడిగా చేస్తాడు. అపోస్తుడైన పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడిని. సహోదరి సహోదరుడా, ఒకవేళ శారీరకంగా మనం బలహీనులం కావచ్చు, శారీరకంగా మనకి బలం లేకపోవచ్చు, కానీ మనము క్రీస్తు యేసునందున్న కృపచేత మనము బలవంతులుగా మార్చబడితే, మనము ఆత్మచేత నింపబడితే మనము బలవంతులుగా మార్చబడతాం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు బలమును పొందుతారని దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా ఈ ఉదయకాలం మనందరము కూడా మన బలహీనతలను బట్టి మనము కృంగిపోవడము, మన బలహీనతలను బట్టి మనము విచారించడము కాదు గాని మన బలహీనతలను యథార్థముగా దేవుని సిలువ ఎదుట దైవ సన్నిధానములో ఎవరైతే ఒప్పుకుంటారో ఒప్పుకున్న ప్రతి వారు కూడా బలవంతులుగా మార్చబడతారు, శక్తివంతులుగా మార్చబడతారు. వారి జీవితంలో ఇక ఎన్నడూ అపజయము కలగకుండా దేవుడు గొప్ప జయాన్ని దేవుడు కలగచేస్తాడు. మనందరము కూడా యేసు క్రీస్తునందు విశ్వాసముంచటము ద్వారా, దేవుడు మనల్ని ప్రేమించుట ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని పొందుతామని రోమాపత్రికలో పౌలు గారు తెలియచేస్తున్నట్లు, దేవుడు మనందరినీ బలపరుచున్నట్లు ఈ ఉదయకాలము యథార్థముగా మన తప్పిదములను, మన బలహీనతలను ప్రభు ఎదుట ఒప్పుకుందాం, దైవ దీవెనలు పొందుదాం. అతి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరైతే ఇంకను బలహీనతలో ఉన్నారో నాయనా, వారి బలహీనతల నుండి మీరే విడుదల చేయమని, వారి విమోచకుడు బలవంతుడు అని సెలవిచ్చినట్లుగా మీరే మా పక్షముగా పోరాడి మాకున్న ప్రతి బంధకాల నుండి, సాతాను యొక్క కట్ల నుండి మమ్ములను విడిపించి, మమ్ములను బలపరిచి మీ నిత్య రాజ్యానికి వారసులుగా మీరు చేసి, ఈ ఉదయకాలము ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరికీ సమయోచితమైన మీ కృపా సహాయమును దయచేసి వారిని మీరు బలపరిచి గొప్ప విజయమును కలగచేసి రాబో దినాలలో గొప్పవారగునట్లు, మీ రాజ్యము కొరకు ప్రయాసపడినట్లు మీరే సహాయము చేయమని, ఈ ఉదయకాలము ప్రార్థనావసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.